అమృత ప్రణయ్. అమృత ప్రణయ్ ఈ పేరు ఒకప్పుడు అలా మారుమోగిన పేరు. ఇక అమృత ప్రణయ్ని అమృత ఫాదర్కి ఇష్టం లేకుండా మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. ఇక ఫాదర్కి ఇష్టం లేని మ్యారేజ్ చేసుకోవడంతో అమృత ఫాదర్ అమృత హస్బెండ్ని తిరిగి రాని లోకాలకి పంపించడం జరుగుతుంది. ఇక అప్పటికే ప్రెగ్నెంట్ ఉన్న అమృత ఒక బాబునైతే కనడం జరుగుతుంది. ఇక ఆ బాబులోనే తన భర్తను చూసుకుంటూ జీవిస్తూ ఉంటుంది అమృత. అమృత హస్బెండ్ని చంపిన బాధతో అమృత ఫాదర్ కూడా సూసైడ్ లెటర్ రాసి ఇక అమృత ఫాదర్ కూడా తిరిగి రాని లోకాలకు వెళ్ళడం జరుగుతుంది. అప్పటి నుంచి అమృత వాళ్ళ మదర్ దగ్గర ఉండి తమ కొడుకునైతే పెంచుకోవడం జరిగింది. ఇక ఇదంతా విషయం తెలిసిందే కదా. ఇక అమృత తన కొడుకు కోసం అయితే రెండో పెళ్లి చేసుకోవాలి అనుకుంటుందట. ఇక తన కొడుక్కి ఫాదర్ సపోర్ట్ కావాలి, తనకు కూడా ఫాదర్ ఉండాలి, నా కొడుకు కోసమైనా నేను సెకండ్ మ్యారేజ్ చేసుకుంటాను, అలాగే నేను సెకండ్ మ్యారేజ్ చేసుకున్న నా తండ్రి మళ్ళీ నా కడుపులో పుడతాడు అని అమృత చెప్పుకొచ్చారు. ఇప్పుడు నా కొడుకులో నా హస్బెండ్ని చూసుకుంటున్నాను, ఇప్పుడు మళ్ళీ నాకు పెళ్లి చేసుకుంటే నా తండ్రి నా కడుపులో పుడతారు, అప్పుడు ఇద్దరు నా కళ్ళ ముందు ఉన్నట్టు ఉంటుందని అమృత చెప్పుకొచ్చారు. మరి అమృత తన కొడుకు కోసమైనా రెండో పెళ్లి చేసుకోబోతుందా చూడాలి. అమృత కోసం వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.